అయితే వచ్చిన వాళ్ళు అగ్గో ఎన్నికలు అయితే రావడం అయితే జరిగింది. అదే మనకు స్థానిక సంస్థల ఎలక్షన్లు ఏవైతే మనకు సర్పంచ్, జెడ్పీటీసీ, ఎంపీటీసీ స్థానిక సంస్థల ఎలక్షన్లు నిలిపివేసిర్రో, అంటే రిజర్వేషన్ సంబంధించి బీసీలకు 42% వచ్చేసి కూడా రిజర్వేషన్ అనేది కూడా కల్పిస్తారట. ఈ యొక్క కల్పించిన తర్వాత మనకు చూసుకున్నట్టయితే రాష్ట్రంలో ఎన్నికలు అయితే ఉన్నాయి. అంతకన్నా ముందు యాసంగి సీజన్ అనేది కూడా రావడం అయితే జరిగింది. ఎప్పుడైనా కానీ ఏ ఒక్క కేబినెట్లో, ప్రతి కేబినెట్లో చూసుకున్నట్టయితే రైతు భరోసా డబ్బులకు సంబంధించి అయితే ఎప్పుడైనా కానీ రైతు భరోసా పథకానికి సంబంధించి అయితే కేబినెట్లో చర్చించాలన్నమాట. కానీ ఈసారి మనం చూసుకున్నట్టయితే ఈ యొక్క సీజన్ అనేది కూడా రావడం అనేది జరిగింది. సీజన్ వచ్చినప్పటికీ కూడా ప్రభుత్వం అనేది నిద్రపోయినట్లే ప్రవర్తిస్తుంది అనమాట. ఇప్పటివరకు చూసుకున్నట్టయితే మరలా ఈ యొక్క కేబినెట్ అనేది మళ్ళీ ఈ నెల 25న ఉన్నదన్నమాట. ఈ యొక్క కేబినెట్ అయితే ఉంది. మరి ఈ యొక్క కేబినెట్లో అయినా రైతు భరోసా డబ్బులకు సంబంధించి మాట్లాడతారా? ఇప్పటివరకు చూసుకున్నట్టయితే మొన్న జరిగిన కేబినెట్లో ఈ యొక్క యాసంగి సీజన్ సంబంధించి అయితే ఎక్కడ కూడా మాట్లాడలేదన్నమాట. రైతు వాళ్ళు చాలామంది అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇప్పుడు వచ్చేసిందన్నమాట. ఇక ఎన్నికలు అయితే వచ్చినాయి. ఎన్నికలు వచ్చినప్పటికీ కూడా ప్రభుత్వం అనేది ఇప్పుడు ఎన్నికలు కూడా అనేది పడ్డట్టయితే మళ్ళీ రైతు భరోసా డబ్బులకు సంబంధించి కూడా అందజేయరన్నమాట. ఈ యొక్క ముఖాముఖిగా ఈ యొక్క పనిలో పనిగా చూసుకున్నట్టయితే నవంబర్ నుంచి రైతు భరోసా అనేది నిధులకు సంబంధించి కూడా విడుదల చేసినట్లయితే ఈ 1-2 ఎకరాల నుంచి విడుదల చేసినట్టయితే ఈ 10 ఎకరాల వరకు డిసెంబర్ ఈ యొక్క మధ్య అంటే డిసెంబర్ నెల పూర్తయ్యేలో చూసుకున్నట్లయితే నిధులకు సంబంధించి కూడా మొత్తం పూర్తిగా వచ్చేసి కూడా ఖాతాలో జమ చేయడం అయితే జరుగుతుందన్నమాట. కానీ ఎక్కడ కూడా మాట్లాడలేదన్నమాట. మన వ్యవసాయ శాఖల మంత్రి గారు చూసుకున్నట్టయితే నోట్లకెళ్ళి అయితే ఆనిముత్యాలు అనేవి అయితే రావట్లేదు అన్నమాట. మొత్తానికి ఇప్పటి వరకు అయితే మనకు రైతు భరోసా కేవలం డబ్బులకు సంబంధించి అయితే ఇప్పటికే యాసంగి సీజన్ సంబంధించి అంటే మనకు యాసంగి ఏదైతే మనకు 6 నెలల కింద వేసిర్రో ఆ 6 నెలల కింద కేవలం 4 ఎకరాల వరకే అందజేసినట్లయితే తెలుస్తుంది. అంటే మనకు 4 ఎకరాల వరకే అందజేసిర్రు. అందులో చూసుకున్నట్టయితే సగం మంది రైతులకు డబ్బులు అనేవి అయితే పడనట్లయితే తెలుస్తుంది అనమాట. ఆ తర్వాత మనం వానాకాల సీజన్ అనేది ముందట వేసుకున్నారు. ఆ వానాకాల సీజన్ సంబంధించి కూడా ముందట వేసుకున్నప్పటికీ కూడా అంతంత మాత్రమే నిధులు విడుదల చేసినట్లయితే తెలుస్తుంది. ఇప్పుడు వచ్చేసింది అన్నమాట. మళ్ళీ రైతుల యొక్క చూసుకున్నట్టయితే మళ్ళీ పొట్ట తిప్పలు పెట్టుకున్నది ప్రభుత్వం అనేది. ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే రైతు భరోసాకు సంబంధించి ఎక్కడ కూడా మాట్లాడలేదు అనమాట. ఇప్పుడు వచ్చే యాసంగి సీజన్ సంబంధించి ఇప్పుడు వచ్చింది అన్నమాట. అలాంటి కూడా యాసంగి సీజన్ అనేది కూడా వచ్చేసింది. వచ్చినప్పటికీ కూడా మాటలలో ఎక్కడ కూడా ఈ యొక్క రైతు భరోసాకు సంబంధించి ఏ ఒక్క ఇప్పుడు కేబినెట్లో కూడా మనకు చర్చించాల్సిన విషయం అన్నమాట. ఒక మనకు చూసుకున్నట్టయితే ఒక ముఖ్య అంశం అన్నమాట. రైతు భరోసా అనేది ఒక ప్రధాన కారణం సంబంధించి రైతు సోదరులందరూ కూడా ఎదురు చూడాల్సిన ఈ యొక్క రైతు భరోసా నిధుల కోసం ఎదురు చూస్తూనే ఉంటారు. కానీ రాష్ట్ర ప్రభుత్వం అనేది ఇప్పటివరకు చూసుకున్నట్టయితే ఈ యొక్క సీజన్ వచ్చినప్పటికీ ఈ యొక్క మనకు నిధులకు సంబంధించి విడుదల సీజన్ చేయాల్సిన టైం వచ్చినప్పటికీ కూడా ప్రభుత్వం అనేది కూడా స్పందించట్లేదు అన్నమాట. మరి ఏం చేస్తారో ఈ యొక్క చూసుకున్నట్టయితే మరి ఎన్నికలు అనేది అయితే ఉంటాయి. మరి ఎన్నికల కోడ్ అనేది పడ్డ తర్వాత ఈ యొక్క రైతు భరోసా డబ్బులకు సంబంధించి కానివ్వచ్చు, ఏవి కూడా అమలు చేయరాదన్నమాట. మరి ఈలోగా ఈ నవంబర్ నెల నుంచెల్లే ప్రభుత్వం అనేది కొంచెం త్వరగా నిధులు విడుదల చేస్తే బాగుంటుంది. ఈ నవంబర్ నుంచి విడుదల చేసినట్టయితే ఎన్నికలు వచ్చేలోగా అన్నీ కూడా నిధులకు సంబంధించి కూడా 100% నిధులు అనేవి కూడా పూర్తి చేసుకోవచ్చు అన్నమాట. ప్రభుత్వం అనేది కూడా చూసుకున్నట్టయితే స్పందించడం లేదు. రైతు భరోసా డబ్బులకు సంబంధించి కూడా ఇప్పటివరకు అయితే మనకి ఎక్కడ కూడా ఎవరు కూడా చర్చించట్లేదు అన్నమాట. ఏ ఒక్క మంత్రి గారు కూడా స్పందించడం లేదు, చర్చించడం లేదన్నమాట అసలు రైతు భరోసా డబ్బులకు సంబంధించి. మరి ఈ యొక్క మర్చిపోయారా యాదికి లేదా వాళ్ళకు మనకైతే అర్థమవుతలేదు అనమాట.